వికారాబాద్ జిల్లా తాండూర్ శుక్రవారం నాడు పట్టణంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న వాణిజ్య దుకాణాల సముదాయాల భూమి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్కే చెందుతాయని అధ్యక్షులు కమల్ అఖ్తర్ మీడియాతో తెలిపారు. నేడు అసోసియేషన్ సభ్యులతో కలిసి ఆయన వాణిజ్య దుకాణాల సముదాయాలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కొందరు కావాలని ముస్లిం వెల్ఫేర్కు సంబంధించిన భూమిని వక్ఫ్ బోర్డుకు అప్పగించి లేని రాద్ధాంతం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. తాండూరులో కొన్ని సంవత్సరాల నుంచి అన్ని వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న సంస్థగా పేరు సంపాదించుకున్న ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ను కొందరు అబాస్పాలు చేసి పబ్బం గడుపుకునేందుకు కృషి చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఇటు విషయంపై అధికారికంగా సర్వే నిర్వహించామని, అందరి సహకారంతో నిర్మిస్తున్న దుకాణ సముదాయాలు ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్కే తేలాయని, పేద వర్గాల ప్రజలు ముస్లింల అభ్యున్నతికి కృషి చేస్తున్న సంస్థను అందరూ ఆదరించాలని అన్నారు. ఇటు విషయంపై సభ్యులు స్థానిక పట్టణ సీఐ సంతోష్ కుమార్కు ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మొహమ్మద్ బాబర్, అబ్దుల్ అసద్ సందాని, అబ్దుల్ బాసిత్ అలీ, అబ్దుల్ అలీం, అబ్దుల్ కవి, సయ్యద్ సజీద్ అసద్, అజారుద్దీన్, ఖాయం, ఆల్బా స్వీట్ హౌస్, అబీద్, ఇంతిజ్ బాబా, ఫరూక్, సయ్యద్ సాబీర్ లాలా, అబ్దుల్ హమీద్ మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
उनके साथ पूरी टीम है, वो एक ग्रुप है, तो वो हम उसके बारे में इंक्वायरी करके रिपोर्ट दे बोल के हम वक्फ में भी कंप्लेंट करे हैं और यहाँ पे भी सीए साहब को, और साथ ही साथ हम यहाँ पे जो कॉम्प्लेक्स में जो दुकान के लोगों को लोग हेरासमेंट कर रहे हैं कि किराया नहीं देना, मुस्लिम एसोसिएशन को किराया नहीं देना, ऐसा बोल के, वो गलत है। मुस्लिम एसोसिएशन के जो भी मलगियाँ किराए को लिए हैं उनको हम वार्निंग भी दे रहे हैं कि 8 दिन में क्या है तुम पूरा किराया ला के दे देना, क्योंकि वो गरीब लोगों का काम करने का काम है वो। आप लोग किराया अगर नहीं देंगे तो कानूनी कार्रवाई जो हम करेंगे फिर बाद में आप जिम्मेदार रहेंगे उसको।
సార్ దాంట్లో
ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు మేము కొత్త కొత్తగా అక్కడ మనము సెటప్ అవుతున్నాము. దాని గురించి మాకు కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. మేము ఒక వాళ్ళతో మీటింగ్ చేసుకొని ఫస్ట్ వాళ్ళతో అడిగి ఎవరు లీజ్కు సబ్ లీజ్కు ఇచ్చిండ్రు, మా జనరల్ బాడీ మీటింగ్లో దానికి ఏం చర్య తీసుకునాలి, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి చేస్తాం.
నిజమైన పేరు.
చూడండి, 2014లో కొన్ని షాప్స్ రెంట్కి ఇచ్చినాము. అప్పుడు నేను ప్రెసిడెంట్ లేను, కానీ సిస్టమ్ నుంచే ఇచ్చినాము. అప్పుడు సిస్టమ్ లేకుండా ఇవ్వలేదు. మొత్తం పబ్లిక్లో ఫ్రైడే నమాజ్లో మస్జిద్లలో అనౌన్స్ చేసినాము, ఈ షాప్స్లో రెంట్కి ఇస్తున్నాము, ఎవరన్నా కావాలంటే ఇన్ని డబ్బులు మీరు జమ చేయాలి, మీకు ఇచ్చేస్తామని అట్లే ఇచ్చిండ్రు. ఈ మొన్న మొన్న కొత్త మళ్ళీ షాపులు కట్టిండ్రు, అది మా చేతిలో లేకుండే, అది ఖుర్షీద్ హాదీ వాళ్ళ టీం ఉంది ఒకటి, వాళ్ళ చేతిలో మళ్ళీ వాళ్ళు కొద్దిగా అవతవకలు చేసిందని మాకు తెలిసింది. మేము దానికి సెటరేట్ చేయడానికి ట్రై చేస్తాం.
ఒక షాప్
అంటే అది వాళ్ళు మాకు ఇంకా లెక్క కూడా ఇవ్వలేరు. వాళ్ళు కన్స్ట్రక్షన్ మీద పెట్టిందని చెప్తున్నారు. వాళ్ళ లెక్క వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మేము ప్రెస్లో అది అంతా డీటెయిల్ ఇస్తాం.